రైట్, ఇందాక మనం చెప్పుకున్నాము ఓటింగ్ ప్రక్రియలో ఎలాంటి వాతావరణం ఉంది అనేది, ఉద్రిక్త వాతావరణం నడుమ మనకి ఓటింగ్ సరళి అనేది కొనసాగుతుంది అంటూ మనం చెప్పడం జరిగింది కదా. ఎస్, సో పీలేరు నియోజకవర్గంలో అక్కడ tdp ఏజెంట్లను కిడ్నాప్ చేసిన పరిస్థితి నెలకొంది. అయితే దీనిపై ఈసీ కూడా రియాక్ట్ అయింది. సీఈఓ రియాక్ట్ అవుతూ సార్వత్రిక ఎన్నికల్లో జరుగుతున్న నేపథ్యంలో చిత్తూరు జిల్లాలోని పుంగనూరు నియోజకవర్గం సదుం మండలం బోరకమందలో tdp కి చెందిన ముగ్గురు ఏజెంట్లు కిడ్నాప్ అయినట్లు వచ్చిన ఆరోపణలపై జిల్లా ఎన్నికల యంత్రాంగంతో పాటు పోలీసుల యంత్రాంగం వెంటనే స్పందించడం జరిగింది. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. అండ్ వాళ్ళని పట్టుకోవడం కూడా జరిగింది. జిల్లా ఇన్ఛార్జ్ జగన్మోహన్ రాజు ఇచ్చిన కంప్లైంట్ తోటి వాళ్ళు పోలీసులు ఎవరైతే కిడ్నాప్ అయ్యారో ఆ ముగ్గురు ఏజెంట్లని కూడా పట్టుకోవడం జరిగింది. మొత్తానికి వాళ్ళు దొరికారు. రైట్, సో ఓవరాల్ గా చూసినట్లయితే ఉద్రిక్త పరిస్థితుల నడుమ అయితే ఎలక్షన్ ప్రక్రియ అనేది కొనసాగుతుంది అని చెప్పాలి. అండ్ నగరిలో ఆర్కే రోజా తన ఓటు హక్కును వినియోగించుకుంది. కుమార్తె అంశుమాలికతో కలిసి వెళ్ళి ఆమె ఓటు హక్కును వినియోగించుకున్నట్టుగా కూడా మనకి తెలుస్తుంది. విజువల్స్లో చూడొచ్చు. రైట్, చిత్తూరు జిల్లా నగరిలో ఓటు హక్కు వినియోగించుకున్న ఆర్కే రోజా తొలిసారిగా తన ఓటు హక్కును వినియోగించుకుంది కుమార్తె అంశుమాలిక. రైట్, ఎందుకంటే మనకి ఆంధ్రప్రదేశ్లో ఓ పక్క శాసనసభకి అలాగే ఇంకో పక్క పార్లమెంట్కి ఎలక్షన్స్ జరుగుతున్న క్రమంలో రెండు ఓట్లు అయితే వేయాల్సిన పరిస్థితి ఉంది. సో మనం విజువల్స్లో చూడొచ్చు, ఓ పక్క పార్లమెంట్కి ఓటు వేసినటువంటి ఆర్కే రోజా, తర్వాత అసెంబ్లీ నియోజకవర్గానికి ఓటు వేసిన విజువల్స్ మనం చూస్తున్నాము. రైట్, ప్రతి ఒక్కరు కూడా శనివారం వరకు కూడా ప్రచారాల్లో నిమగ్నం అయిపోయి ఉన్న పరిస్థితి. సో కేవలం వాళ్ళకు ఒక్కరోజు మాత్రమే రెస్ట్ తీసుకోవడానికి సమయం దొరికింది. ఆ తర్వాత ఈరోజు మళ్ళీ పోలింగ్ కొనసాగుతూ ఉంది. ఈ క్రమంలో ప్రతి ఒక్కరు కూడా వచ్చి వారి వారి ఓటు హక్కును వినియోగించుకుంటున్న పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాము. ఎస్, సో మొత్తానికి ఓ పక్క ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నప్పటికీ కూడా ఓటింగ్ సరళి అయితే ఎక్కడ ఆగటం లేదు, కొనసాగుతూనే ఉన్న పరిస్థితి చూస్తున్నాము. అండ్ ఆదోని వైసీపీ ఎమ్మెల్యేపై కేసు నమోదైంది. వైసీపీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డిపై మున్సిపల్ కమిషనర్ ఫిర్యాదు మేరకు ఎన్నికల అధికారి కేసు నమోదు చేశారు. నిబంధనలకు విరుద్ధంగా ఓటర్ స్లిప్పుపై తన ఫోటో ముద్రించడం వల్ల సాయి ప్రసాద్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. సాయి ప్రసాద్పై చర్యలు తీసుకుంటామని ఈసీ తెలిపింది. ఇది నిజంగా అతిపెద్ద నేరమనే చెప్పాలి. కనీసం కండువాలు కూడా కప్పుకోకుండా వాళ్ళ పార్టీకి సంబంధించిన కండువాలని కూడా అలో చేయమంటూ స్ట్రిక్ట్గా రూల్స్ని పాస్ చేసినటువంటి క్రమంలో ఓటర్ స్లిప్పుపై ఏకంగా తన ఫోటోని ముద్రించడం అనేది ఇది చాలా పెద్ద నేరం అనే చెప్పాలి. మరి ఈసీ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి. రైట్, సో ఓవరాల్గా కొడంగల్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి ఓటు హక్కును వినియోగించుకున్నారు. సతీ సమేతంగా వెళ్ళి ఆయన ఓటు హక్కు వినియోగించుకోవటం జరిగింది. సో ఓవరాల్గా ఇటు తెలంగాణలో అయితే పూర్తిగా ప్రశాంత వాతావరణంలో అయితే ఓటింగ్ ప్రక్రియ అనేది సాగుతూ ఉంది. కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రం కొన్ని ప్రాంతాల్లో అయితే ఉద్రిక్త పరిస్థితుల నడుమ ఓటింగ్ ప్రక్రియ కొనసాగుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. సతీ సమేతంగా కూతురుతో పాటు వచ్చి కొడంగల్లో సీఎం రేవంత్ రెడ్డి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఎస్, విజువల్స్లో చూడొచ్చు, రేవంత్ రెడ్డి తన సతీమణి అలాగే కూతురుతో కలిసి వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవటం జరిగింది. రైట్, సో మరి ప్రస్తుతానికైతే క్యూ లైన్లలో ఓటర్లు భారీగా వేచి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లో మనకి ఓవరాల్గా అసలు పర్సంటేజ్ ఏ విధంగా ఉంది, ఎలా ఉంది అనేది కూడా ఒక అవగాహన వచ్చే పరిస్థితి అయితే ఉంటుంది. యాజ్ ఆఫ్ now చూసినట్లయితే కడప జిల్లాలో అయితే ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంది. అండ్ కేటీఆర్ ఓటు వేసిన తర్వాత తను మాట్లాడిన మాటలైతే ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయనే చెప్పాలి. తను ఓటు హక్కు వినియోగించుకొని బయటికి వచ్చిన తర్వాత రాజ్యాంగం కల్పించిన హక్కును వినియోగించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉంది. కరెంటు పోకుండా జనరేటర్లు పెట్టి జాగ్రత్తలు తీసుకున్న అధికారులను అభినందిస్తున్నాను అని అన్నారు. ఇక్కడ మీకు అర్థమైపోయి ఉంటుంది, వెటకారంతో కూడిన కొన్ని మాటలు మనం గమనించవచ్చు. అండ్ నేను తెలంగాణ తెచ్చిన పార్టీకి నాయకుడికి ఓటు వేశాను అని అన్నారు. సో డైరెక్ట్గా ఏ పార్టీకి ఓటు వేశామన్న సంగతి చెప్పటానికి వీలు లేదు, అలా చెప్పటం నేరం కాబట్టి ఆయన ఇండైరెక్ట్గా తెలంగాణని తీసుకువచ్చిన పార్టీకి ఓటు వేశానని చెప్పకనే చెప్పేశారు. అండ్ ఎస్, ఇంకో పక్క గల్లా మాధవి, గుంటూరు పశ్చిమ tdp ఎమ్మెల్యే అభ్యర్థి గల్లా మాధవి గారు ఓటు హక్కు వినియోగించుకున్నారు. సో గుంటూరు పార్లమెంట్ పరిధిలో అండ్ ఓటు వేశారు ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు. కుటుంబ సమేతంగా వెళ్ళి ఆయన ఓటు హక్కు వినియోగించుకోవటం జరిగింది. అండ్ పల్నాడు జిల్లాలో ఉద్రిక్త పరిస్థితుల నడుమ ఓటింగ్ సరళి అయితే కొనసాగుతున్న సంగతి మనకి తెలిసిందే. సో చూసినట్లయితే పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం బుక్కాపురంలో ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. tdp ఏజెంట్లను ఏకంగా ఒక పోలీస్ అధికారి ఎస్ఐ బలరామిరెడ్డి పోలింగ్ బూత్ నుంచి బయటికి లాగేయటంతో ఘర్షణ వాతావరణం నెలకొంది. tdp కార్యదర్శి మల్లెల రాజేష్ నాయుడు ఘటనా స్థలానికి చేరుకొని ఏజెంట్లను ఎందుకు బయటికి పంపించారంటూ కూడా ప్రశ్నించడం జరిగింది. సో మొత్తానికి అటు పల్నాడు ప్రాంతంలో అయితే ఉద్రిక్త పరిస్థితుల నడుమ ఎలక్షన్ పోలింగ్ సరళి అయితే కొనసాగుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇంకో పక్క ప్రభుత్వ విప్ ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఓటు హక్కు వినియోగించుకున్నారు. సో బీర్ల ఐలయ్య కుటుంబ సమేతంగా వెళ్ళి ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది.
తెలంగాణలో ఇంకొకటి రాజేంద్ర ప్రసాద్ కూడా ఓటు హక్కు వినియోగించుకున్నారు. కూకట్పల్లి కేపీహెచ్బీ కాలనీలో ఆయన ఓటు హక్కు వినియోగించుకోవటం జరిగింది. కుటుంబ సమేతంగా వెళ్ళి ఆయన ఓటు హక్కును వినియోగించుకున్నారు. సో ఓటు మన ప్రాథమిక హక్కు అని ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని కూడా సూచించారు. ప్రతిసారి ఓటు వేయాలని చెబుతున్నానని అనుకోవద్దని, ఓటు ఖచ్చితంగా వేయాలన్నారు. అయితే ఎవరికి వేశారో మాత్రం అడగొద్దు అంటూ కూడా ఆయన చెప్పటం జరిగింది. రైట్. సో అండ్ నెక్స్ట్ అనకాపల్లిలో ఓటు వేశారు ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల. అనకాపల్లి నియోజకవర్గంలో janasena tdp కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పోటీ చేస్తున్న కొణతాల రామకృష్ణ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. వారితో పాటు కుటుంబ సభ్యులు కూడా వెళ్లారు. రైట్, మనము ఫోటో చూస్తున్నాము. కాచిగూడలో మంత్రి కిషన్ రెడ్డి ఓటు హక్కు వినియోగించుకున్నారు. దీక్ష మోడల్ స్కూల్లో ఆయన ఓటు హక్కును వినియోగించుకోవటం జరిగింది. ప్రతి భారతీయ పౌరుడు తప్పకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన సూచించారు. ఓటు ద్వారా ప్రజాస్వామ్యాన్ని, ప్రగతిని గెలిపించుకోవాలంటూ కూడా ఆయన ఓటర్లకి చెప్పటం జరిగింది. రైట్, పిఠాపురంలోని ఓ పోలింగ్ కేంద్రంలో ఎర్ర కండువా వేసుకొని వచ్చిన ఓటర్పై వైసీపీ అభ్యర్థి వంగా గీత ఫైర్ అయ్యారు. రూల్ ప్రకారం అయితే పార్టీకి సంబంధించిన సింబల్స్ కానీ, ఆ పార్టీకి సంబంధించిన రంగులతో కూడిన దుస్తులు కానీ ధరించడం అనేది నేరం. మనం ఇందాకే చెప్పాము, ఓటర్ స్లిప్పై ఆధుని నియోజకవర్గంలో సాయిరెడ్డి ఫోటోని కూడా ప్రింట్ చేసి మరి ఓటర్ స్లిప్స్ పంచిన సందర్భంలో ఆయన పైన అయితే ఎలాగైతే కేసు నమోదైందో, సో మరి సేమ్ టైం దానికి ఆ పార్టీకి సంబంధించిన సింబల్స్ కానీ, ఆ పార్టీకి సంబంధించిన రంగులతో కూడిన దుస్తులు కానీ ధరించడం కూడా ఓ రకంగా నేరమనే చెప్పాలి. మరి ఈ క్రమంలోనే వైసీపీ అభ్యర్థి వంగా గీత ఎర్ర కండువా ధరించుకొని వచ్చినటువంటి ఓ వ్యక్తిపై ఫైర్ అయ్యారు. అధికార అహంకారం తగ్గించుకోవాలని వంగా గీత అన్నారు. అండ్ ఎర్ర కండువా మా పార్టీ గుర్తు అయితే రైట్, ఎవరైతే ఆ కండువాని ధరించారో ఆయన మాట్లాడుతూ అన్నారు, అధికార అహంకారం తగ్గించుకోవాలి, ఎర్ర కండువా మా పార్టీ గుర్తు కాదు, అది సామాన్య శ్రామికులు చెమట తుడుచుకునే కండువా, దాన్ని చూసి ఎందుకంత భయపడుతున్నారు, ఎరుపు రంగు కండువా చూస్తేనే ఇంత భయం దేనికి అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఎస్, సో ఎరుపు రంగు కండువా ధరించడం అనేది నేరం అంటూ వంగా గీత చెప్పిన క్రమంలో ఆ ఎరుపు రంగు అనేది మా పార్టీ సింబల్ కాదు, అయినా మేము చెమట తుడుచుకునేటటువంటి కండువా మాత్రమే, దాన్ని చూసి అంత భయపడుతున్నారేంటి, ఎందుకంత భయం అంటూ కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. సో ఓవరాల్గా అయితే ఇప్పటి వరకు ఓటింగ్ సరళి అయితే ఈ విధంగా ఉంది. చేజర్ల పోలింగ్ కేంద్రం వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. tdp పార్టీ మండల అధ్యక్షుడు వైసీపీ నాయకుల మధ్య జరిగిన వాగ్వాదం తోపుసులాటకు దారితీసింది. వెంటనే పోలీసులు రంగప్రవేశం చేసి అదుపులోకి తీసుకొచ్చారు. ప్రస్తుతం ప్రశాంత వాతావరణంలో పోలింగ్ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. రైట్, ఎక్కడికక్కడ ఎలాంటి పరిస్థితులు వచ్చినా, ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి పోలీస్ బలగాలు వెంటనే వాటిని సర్ది చేసే ప్రయత్నాలు అయితే చేస్తూనే ఉన్నారు. మళ్ళీ ఓటింగ్ ప్రక్రియ యథావిధిగా సాగించడానికి పోలీస్ బలగాలు అయితే విస్తృతంగా ప్రయత్నం చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. రైట్, ఇందాక చూసాము, ఓటు వేశారు మంత్రి రోజా. రైట్, వైసీపీ ఎమ్మెల్యే దాడిని ఖండించారు పెమ్మసాని చంద్రశేఖర్. గుంటూరు జిల్లా తెనాలిలో ఓటర్పై వైసీపీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ దాడి చేయటాన్ని గుంటూరు TDP ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ ఖండించారు. ఓటర్ లైన్లో అడ్డు తప్పుకునేందుకు ఎమ్మెల్యే కొట్టడంతో పాటు అతని అనుచరులు ఓటర్పై దాడి చేయడం తగదన్నారు. ఎమ్మెల్యే కొట్టిన దెబ్బలకు ఓటుతో ఎదురు దాడి చేసి చూపించాలని ఓటర్లను పెమ్మసాని కోరారు. రైట్, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, తెనాలి నియోజకవర్గంలో ఎమ్మెల్యే శివకుమార్, అందరూ ముద్దుగా శివన్న అని పిలుచుకుంటారు ఆయన్ని. మరి ఆ శివన్న క్యూ లైన్లలో కాకుండా డైరెక్ట్గా వెళ్ళి ఓటు హక్కును వినియోగించుకునే ప్రయత్నం చేసిన క్రమంలో అక్కడున్నటువంటి ఓటర్ క్యూ లైన్లలో రావాలి కదా, ఈ ఓటింగ్కి ఎవరు అతీతం కాదు కదా అనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేసినప్పుడు రెచ్చిపోయినటువంటి శివన్న ఆ ఓటర్పై చేయి చేసుకోవటం జరిగింది. వెంటనే ఆ ఓటర్ కూడా తిరిగి శివన్నపై చేయి చేసుకోవటంతో శివన్న అనుచరులంతా కూడా ఆ ఓటర్పై ఒక్కసారిగా దాడి చేయటం జరిగింది. దానిని పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఖండిస్తున్నారు. రైట్, సో యా, ఇది ప్రస్తుతం ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. ఇప్పటి వరకు అయితే ఓటింగ్ సరళి ఈ విధంగా కొనసాగుతూ ఉంది. ఓటింగ్ పర్సంటేజ్ చూసినట్లయితే కడప జిల్లాలో ఎక్కువగా పోలైనట్టుగా కూడా కనిపిస్తుంది. అండ్ ఇంకా ఎవరైనా ఓటు హక్కు వినియోగించుకొని వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి బయటికి రండి, మీ ఓటు హక్కును వినియోగించుకోండి, ఇది మన బాధ్యత.